బుద్ధి ఉండాలి. తమాషానా ఇది? మీ ఇంటికి వచ్చి చెప్పాలా? ట్యాక్స్ పేయర్ డబ్బులు మీరు కొట్టేస్తారా? పని చేయకుండా ఊరికిన జీతం ఇవ్వాలా? సిస్టమేటిక్ ప్రొఫెషనల్ పని చేయరా? నేను కాదు బాబు అడిగింది, చంద్రబాబు అడిగాడు. నాలుగు రోజుల క్రితం ఆయన సిఐఏ సమ్మిట్లో ఇలా ప్రసంగిస్తున్నాడు, టాంటింగ్ చేస్తున్నాడు వైజాగ్ స్టీల్ వర్కర్స్ని. అంటే వాళ్ళు ట్యాక్స్ పేయర్ కొట్టేస్తున్నారు, వైజాగ్ స్టీల్ లాసెస్కి వాళ్ళే కారణం, అసలు వీళ్ళు దొంగలు అన్నట్టు చెప్పాడు. Twenty twenty four election, last year election ముందు ర్యాలీలో గాజువాకలో ఆయన చెప్పిన తీరు చూడండి. ఉసా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, కాపాడదాం కాపాడదాం అని స్లోగన్స్ ఇచ్చాడు. స్లో ట్రేడ్ యూనియన్ ఇచ్చినట్టు కాపాడదాం కాపాడదాం ప్రజలు ఇచ్చారు. కలిసి పోరాడదాం కలిసి పోరాడదాం స్లోగన్ ఇచ్చాడు పబ్లిక్ మీటింగ్లో. ఇప్పుడు ఇంత సడన్గా మాట మార్చాడు, అరే దొంగలు అని చెప్పేస్తున్నాడు. అంటే అలా చెప్పకపోయినా దొంగలని చెప్పినట్టే. అంటే బుద్ధి ఉండాలంట. ఇప్పుడు చూద్దాం బుద్ధి ఎవరికి ఉంది, బుద్ధి ఎవరికి ఉంది ఎవరికి లేదు మనం చూద్దాం. ఇంత మాట మార్చుతున్నారు మీరు. అసలు జీతాలు జీతాల గురించి మాట్లాడుతున్నాడు. ఐదు వేల కార్మికులు రిటైర్ అయిపోయారు, సరిగా జీతాలు ఇవ్వకపోయినా blast furnace hundred and ten percent పనిచేసింది. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఉత్పాదకత, దేశంలోనే టాప్, అంత ప్రొడక్టివిటీగా పనిచేశారు కార్మికులు, త్యాగం చేశారు. ఈడ అంటున్నాడు మీరు త్యాగం చేయాలి అని చెప్తున్నాడు వాళ్ళని. ఇది త్యాగం కదా? అదే ఇప్పుడు మూడులో ఒకటే ఫర్నెస్ పనిచేస్తుంది, ప్రొడక్షన్ తగ్గింది, లాసెస్లో ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ వరకు ప్రాఫిట్స్, తర్వాత లాసెస్. ఎందుకు? ఎన్ఎండిసి మనకు తెలుసు, ఐరన్ ఓర్ సప్లై చేయాలి విశాఖ ఉక్కుకి, సరిగా సప్లై చేయట్లేదు రా మెటీరియల్స్. మళ్ళీ ప్రొడక్షన్ ఆగదా? ప్రొడక్షన్ తగ్గదా? మొత్తం దేశంలో చాలా అన్ని స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ ఉంది, క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్స్ అంటే వాళ్ళ ఐరన్ ఓర్ మైన్ వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు. విశాఖ స్టీల్ మాత్రం లేదు. వాయ్ అడుగుతున్నారు డిమాండ్, ఎందుకు ఇవ్వరు? వాళ్ళకి క్యాప్టివ్ మైన్ అంటే వాళ్ళు తెచ్చుకోవాలి బయట నుంచి. తెచ్చుకోవడం వల్ల, ఇంపోర్ట్ బయట నుంచి తెచ్చుకోవడం వల్ల వాళ్ళకి ఎంత కాస్ట్ తెలుసా అండి? ఒక టన్కి నాలుగు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఎక్కువ భరించాల్సి, అంతే అంత లాస్, కాంపిటీటర్స్తో లాస్ కదా ఇది. Four thousand to eight thousand rupees loss. అదే ఆర్సెలర్ మిట్టల్కి క్యాప్టివ్ మైన్స్ ఉంది, జేఎస్డబ్ల్యూకి క్యాప్టివ్ మైన్స్ ఉంది, టాటా స్టీల్కి క్యాప్టివ్ మైన్స్ ఉంది, పబ్లిక్ సెక్టార్ మిగతా కంపెనీలకు ఉన్నాయి. కానీ విశాఖ స్టీల్ మాత్రం క్యాప్టివ్ మైన్స్ లేదు. అది ఎందుకు అడగరు? కలిసి పోరాడదామని అన్నాడు. ఇది దీని గురించే ఎలక్షన్లో. ఈరోజు మీరు వేస్ట్ అంటున్నాడు.
కోకింగ్ కోల్ చాలా ఇంపార్టెంట్ స్టీల్ కంపెనీకి. పక్కనే గంగారం పోర్ట్ ఉంది, జస్ట్ గోడ అవతల గంగారం పోర్ట్, అక్కడ ఆగి ఉంది ఇంపోర్ట్ అయి కోల్, కోకింగ్ కోల్ ఆగి ఉంది. విశాఖ స్టీల్ సప్లై చేయాలి. ఫార్టీ ఫైవ్ డేస్ డిలే చేశారు, పోర్ట్లోనే పెట్టారు, ఇవ్వలేరు. మరి ప్రొడక్షన్ ఆగదా? తగ్గుతుంది కదా. స్టీల్ రే రేకులు ఇవ్వాలి, రైల్వేస్ రేకులు ఇవ్వాలి, రా మెటీరియల్ సప్లై చేయడానికి, ఎక్స్పోర్ట్ చేయడానికి, తయారైన ప్రొడక్ట్ తీసుకుపోవటానికి పోర్ట్ల కోసం. మళ్ళీ వాళ్ళు డిలే చేశారు వ్యాగన్స్ అనేది చాలామంది చెప్తున్నారు ఎక్స్పర్ట్స్, చాలా పత్రికల్లో రాసి ఉన్నాయి. మరి దానివల్ల కూడా విశాఖ స్టీల్ డెవలప్ కుంటి పడదా? అంటే మీరు డెలిబరేట్గా రా మెటీరియల్స్ ఇవ్వకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదుపాయాలు ఇవ్వకుండా, ఇది ఓ విశాఖ స్టీల్ లాస్ అంటే ఓ పిచ్చి కుక్కని, అది ఓ పిచ్చి కుక్క పిచ్చి కుక్క అంటే అందరు కలిసి పిచ్చి కుక్క అని చెప్పి రాళ్ళు విసిరేయాలన్నమాట. అదా బాబు గారి ఆలోచన. ఇదే బాబు గారు ఇప్పుడు ఒక ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ నక్కపల్లి, అనకాపల్లి డిస్ట్రిక్ట్లో నక్కపల్లిలో ప్రైమ్ మినిస్టర్కి రిక్వెస్ట్ చేస్తున్నారు, iron ore private captive iron ore దానికి కల్పించమని. మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కల్పించమని ఎందుకు అడగట్లేదు? మీరే కదా కలిసి పోరాడదామన్నారు, మీరే కదా కాపాడదామన్నారు. Vizag steel plant nineteen ninety వన్లో ఏర్పాటు చేస్తే పదహారు లక్షల టన్నుల ప్రొడక్షన్తో స్టార్ట్ అయితే ఈరోజు డెబ్బై మూడు లక్షల టన్నులు ఉత్పత్తి అవుతుంది. ఇంకా ఇరవై లక్షల టన్నుకి కెపాసిటీ ఉంది, కానీ దాని తగ్గట్టు మీకు రా మెటీరియల్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ కల్పించట్లేదు. దానివల్ల they are not able to produce. అదే రకంగా ఆత్మనిర్భర్ భారత్ అంటాం, అంటే సెల్ఫ్ సఫిషియన్సీ భారతదేశంలో, మేక్ ఇన్ ఇండియా. మరి ఇది ఏంటి? ఈ వైజాగ్ స్టీల్ని చంపడం దాని కింద వస్తుందా ఆత్మనిర్భర్ భారత్ కింద? రివైవల్ ప్యాకేజ్ ఇచ్చాం కదా అని అంటున్నారు. రివైవల్ ప్యాకేజ్ ఎంత ఇచ్చారు? పదకొండు పదకొండు వేల నాలుగు నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు రివైవల్ ప్యాకేజ్. అది ఏంటి? విశాఖ ఉక్కు అప్పుల కోసం, రుణాలు, అంటే రుణాలు తీర్చడానికి. రుణాలు తీర్చిన తర్వాత ఏమవుతుంది? వైట్ వాష్ చేస్తారు అకౌంట్స్ని. వైట్ వాష్ చేసిన తర్వాత ఇక Vizag for steel for sale అని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటానికి. కార్మికులు, అక్కడ ఉద్యోగులు, ఎంప్లాయీస్, ఆఫీసర్స్, ఎగ్జిక్యూటివ్స్ అందరూ అడగడం ఏంటంటే, మీరు రుణాలు ఆపరేషన్స్కి ఇవ్వండి, ఆపరేషన్స్కి ఇవ్వండి, పని చేయడానికి ఇవ్వండి. అక్కడ ఇస్తే మేము దాంట్లో ప్రొడక్షన్ చేసి ఆ రుణాలని మేము తీరుస్తాం. అంటే అక్కడ ఇవ్వాలి. కానీ మీరు ఇంత షార్టేజ్ సిస్టమేటిక్ అని చెప్తున్నారు, సిస్టమేటిక్ ప్రొఫెషనల్ ఉండాలి అని బాబు గారు పిలిపిస్తున్నారు. మరి ఇది సిస్టమేటిక్గా నాశనం చేసే ప్రాసెస్ జరుగుతుంది కదా, ఇది సిస్టమేటికా, ఇది ప్రొఫెషనలా అని మేము అడుగుతున్నాం, ప్రజలు అడుగుతున్నారు, వైజాగ్ స్టీల్ ప్రజలు కూడా అడుగుతున్నారు.
వైట్ ఎలిఫెంట్ అంటున్నాడు, తెల్ల ఏనుగంట Vizag Steel అంటే. ప్రైవేట్ స్టీల్ వాళ్ళు రావడానికి దీన్ని పిచ్చి కుక్క అని చెప్పడానికి తెల్ల ఏనుగులు. మళ్ళీ ఇది తెల్ల ఏనుగులు అయితే ఇది వైజాగ్ ఎంత ప్రెస్టీజియస్, వైజాగ్కే కాదు, ఆంధ్రాకే కాదు, ఏపీకే కాదు, ఇది ఒక ప్రెస్టీజియస్ స్టీల్ ప్లాంట్. అలాంటి స్టీల్ ప్లాంట్ భారత్ కోవిడ్ సమయంలో భారతదేశ వ్యాప్తంగా ఆక్సిజన్ సప్లై చేసింది, అంత ప్రెస్టీజియస్. ఇది వైట్ ఎలిఫెంట్. అనిల్ అంబానీ ఒక పేపర్ కాగితంతో తయారు చేసే ఏరోప్లేన్ కూడా పిల్లలు చేస్తుంటారు, అది కూడా చేత కాదు ఆయనకి, నో ఎక్స్పీరియన్స్. ఆయనకి రైఫిల్ డీల్లో భాగం భాగస్వామ్యం ఇచ్చారు. ఇప్పుడంతా చాలా చోట ఆయన ఇన్వెస్ట్ చేసి మొత్తం లాసెస్ ఉంటే, ఆ లాసెస్లో ఎన్నో వేల కోట్ల రూపాయల లాసెస్ ఉంటే కేవలం మూడు నాలుగు వందల రూపాయలు కోట్ల రూపాయల లాసెస్ భరించమని చెప్పేశారు. మరి అది ఆయన తెలియను కదా, వైట్ ఎలిఫెంట్ ఆయన కదా. కార్పొరేట్ రుణాలు పదహారు లక్షల కోట్ల రూపాయలు మాఫ్ చేశారు, లోన్స్, బ్యాంక్ లోన్స్ గత పది సంవత్సరాల్లో. పార్లమెంట్లో రిప్లై, మనం మాట్లాడేది మినిస్టర్ గారు పార్లమెంట్లో రిప్లై ఇచ్చింది. మరి వీళ్ళందరూ వైట్ ఎలిఫెంట్లు కదా, మరి ఏంటి గోల్డెన్ ఎలిఫెంట్లా? అంటే శ్రామికులు ఎవరైతే కార్మికులు ఉన్నారో శ్రమ చేసి సంపద సృష్టించి భారతదేశానికి లేకుంటే సొసైటీకి, దేశంలో ఈ రైతులు ఎవరైతే ఉన్నారో, శ్రామికులు ఎవరైతే సంపద సృష్టిస్తున్నారో నైంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళని ద్వేషించడమే కార్పొరేట్ల పని, అంటే ఈ కార్పొరేట్ ఏజెంట్ల పని. సో ఇక్కడ బాబు గారు ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు బాబు గారు మాట మార్చడానికి కారణాలు ఏంటి అనేది ఆయన కూడా చెప్పాలి. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏంటి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ డిఫరెన్స్ ఏంటి, why you are changed, what is this volte face అనేది you have to reply to the people. People not not spare you. Vizag steel కార్మిక పోరా ఐక్య పోరాట సమితి డెఫినెట్గా వాళ్ళు దీన్ని ప్రశ్నిస్తున్నారు. చాలా పొలిటికల్ పార్టీస్ దీన్ని డెఫినెట్గా ప్రశ్నిస్తున్నారు. ఇది రాంగ్ స్టేట్మెంట్ అని బాబు గారిని డెఫినెట్గా ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు యావత్ కార్మిక వర్గం, దేశంలో ఉన్న యావత్ కార్మిక వర్గం, యావత్ ప్రజలు ఈ Vizag Steel పోరాటానికి సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే Vizag Steel పోరాటం ఏదో వైట్ ఎలిఫెంట్ సేవింగ్ పోరాటం కాదు. దేశంలోనే ఒక ప్రెస్టిజియస్ కంపెనీ, సాధారణమైన డిమాండ్, రా మెటీరియల్స్ మాకు ఇవ్వండి, మా క్యాప్టివ్ ఐరన్ ఓర్ ఇవ్వండి అని ఓ సింగిల్ డిమాండ్ ఎందుకు తీర్చలేకపోతున్నారు అనేది దేశంలోని పాలకులు, రాష్ట్రంలోని పాలకులు జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది.